దివ్యాంగ అంటే దివ్యాంగం, సురక్ష అంటే రక్షణ కేర్. దివ్యాంగులకి సురక్షణ రక్షణ కల్పిస్తూ డైరెక్షన్ చూపించే ప్రోగ్రామ్ ఇది. And one of its kind. భారతదేశంలో ఉన్న 3 కోట్ల దివ్యాంగులకి ఇది నిజంగా ఊరటన అవుతుంది. ఎందుకంటే ఈవెన్ మనం మన ఇబ్బంది చెప్పుకోవడానికి కూడా అంత కన్వీనియంట్గా లేని ఈ రోజుల్లో నోరు లేని వాళ్ళు వాళ్ళ భావాన్ని వాళ్ళ ఇబ్బందుల్ని చెప్పుకోవడానికి మనలాగా కన్వీనియన్స్ ఉండదు వాళ్ళకి. అండ్ వాళ్ళు చెప్పేది అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టం. సో ఆ ఇబ్బంది లేకుండా కమిషనర్ గారు ఇనిషియేట్ చేసిన ఈ వండర్ఫుల్ ప్రోగ్రాంలో నేను ఒక పార్ట్ అవ్వడం నిజంగా very heart warming and I'm very happy అండి.
ఒక యూనిఫామ్లో కావచ్చు, లేకపోతే మీరు సోషల్ మీడియాలో ఒక స్టార్, మన వర్క్ చేసుకుంటూనే హ్యుమానిటీగా వెళ్ళి ఒక డిఫరెంట్ ఇనిషియేషన్ తీసుకోవడం అనేది ఎట్లా చూడొచ్చు అంటారు? డిపార్ట్మెంట్ ఎప్పటి నుంచో ఉంది, కానీ ఈరోజు చూడలేని వాళ్ళకి, మాట్లాడలేని వాళ్ళకి, వినలేని వాళ్ళు కూడా మేము కూడా బాధ్యతలుగా ఉంటున్నాం, కంప్లైంట్ ఇవ్వచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ సర్వీస్ని మేము కూడా తీసుకోవచ్చు అనటానికి it's best example.
Correct, అదేనండి, very wonderful initiative.
ఏమనిపిస్తుంది?
For example, నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఎందుకంటే ఇండియా అనేది ఒక డెమోక్రసీ కదండి, అందరికీ సమన్యాయం జరగాలి. అండ్ పోలీసుల పని ఏంటంటే లా అండ్ ఎన్ఫోర్స్మెంట్ని ఇది చేయాలి. అయితే మనందరం బాగానే చెప్పుకోగలుగుతున్నాం మన ప్రాబ్లమ్ని పోలీస్ సంస్థకు కానీ ఇది కానీ దివ్యాంగులు అన్నది ఆ 3 crore population ఉంది చూసారా, వాళ్ళకి ఇది wonderful first of its kind in the country. And ఇది రాబోయే రోజుల్లో ఇంకా బాగా ముందుకు వెళ్తుందని I'm hoping. Definitely very definitely
మీరు కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీలో చాలా పార్ట్ అయి ఉన్నారు. మేము కూడా we have seen more videos, మేము కూడా చూస్తూ ఉన్నాం.
thank you.
Specific zone అనే చూస్ చేసుకొని ఎక్కడైతే నీడీ పీపుల్ ఉంటారో వాళ్ళని వెళ్తున్నారు. సో ఇదంతా కూడా సొసైటీలో మన పార్ట్ అంటే ఏం చెప్తారు ఒక్క వర్డ్?
డెఫినెట్గా ఇప్పుడు మన లైఫ్, అందరి లైఫ్స్లో ఒక పర్పస్, ఒక అర్థం ఉండడం చాలా ముఖ్యం కదండి. మరి ఆ అర్థాన్ని మనం ఎలా సంపాదించుకుంటాం? ఇలా 4 మంచి పనుల్లోనే అందరూ చేయగలిగినప్పుడే మన జీవితానికి అర్థం కలుగుతుంది. ఎందుకంటే మనం అందరూ వచ్చింది కొంత లిమిటెడ్ పీరియడ్ ఆఫ్ టైం ఇక్కడ ఉండడానికి. ఇలాంటివన్నీ ఎక్కువ అందరూ ఇన్వాల్వ్ అయ్యి చేస్తే అంత బాగుంటుంది. ఎవ్రీ వన్ ఇది ఇలా ఉంటుంది.
గ్రేట్.
Thank you.
ఇక్కడ ఒక సెలబ్రిటీ ఫ్లేవర్ను కూడా యాడ్ చేస్తూ ఇంకా చాలా మందికి అవేర్నెస్ కల్పించే దిశగా మీరు ఈరోజు కార్యక్రమం చేస్తున్నారు, ఏమనిపిస్తోంది?
చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈరోజు ఈ మన హర్ష సాయి గారిని బ్రాండ్ అంబాసిడర్గా ఈ దిశ దివ్యాంగ్ సురక్ష ప్రోగ్రాంలో అసోసియేట్ చేసుకోవడం చాలా చాలా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరూ బాగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా I'm sure he will take up many more initiatives in for a social cause. Already he is doing a great bit for the society. So అదేవిధంగా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ముఖ్యంగా విశాఖపట్నం సిటీ పోలీస్తో ఈ విధంగా అసోసియేట్ చేసుకోవడం I feel that we are really indebted to him so that this message will go to millions and millions of people across the globe, and this initiative must be taken up not only in India, in fact worldwide. Even other countries also do not have an access to these type of facility. So I fervently hope that రాబోయే రోజుల్లో ఇది, as he said, 3 crore population in India is affected with this kind of disability. వాళ్ళందరికీ కూడా ఈ సౌకర్యం కలిగిస్తుంది అని అనుకుంటున్నాను.
ఇక్కడ సార్ కనెక్టింగ్ పాయింట్ ఏంటి, ఇన్స్పిరేషన్ ఈ కార్యక్రమాన్ని చేయటానికి మీకు రావడానికి thought?
Thought, as I told you earlier also, నేను మెడికల్ స్టూడెంట్గా ఉన్నప్పుడు ఇంటర్న్షిప్ టైంలో ఒక అమ్మాయి డెఫ్ అండ్ డమ్ అండి. ఆవిడ కేస్ షీట్ పట్టుకొని వచ్చేసి నా ముందు నిలబడి అట్లానే ఉంది, అట్లా ఇట్లా చూస్తూ ఉంది. So I was lunch time అది. సో అడుగుతా ఉంటే పేరేంటి పేరేంటి చెప్పండి, ఏమి ప్రాబ్లం ఏంటి, సమస్య ఏంటి అని చెప్తే ఆవిడ ఏమీ రిప్లై ఇవ్వకుండా అటు ఇటు చూస్తూ ఉంది. మా ఫ్రెండ్స్ కొలీగ్స్ అందరు కూడా లంచ్ టైంకి వచ్చేసారు ఆ టైంలో. So I felt irritated and said తర్వాత రా అని చెప్పేసి వదిలేదు. దాని వెంటనే హెడ్ నర్స్ ఉంటుంది అక్కడ, మా ప్రతి వార్డ్లో హెడ్ నర్స్ ఉంటుంది. ఆవిడ పరిగెత్తుకొని వచ్చేసి ఆ విధంగా చెప్పింది, సార్ మీరు చదవలేదా, అక్కడ స్పష్టంగా రాసి ఉంది అని చెప్పి రాసి ఉంది, కాంట్ you read అని చెప్పేసి. షీజ్ పెద్ద హెడ్ నర్స్. అది ఒక నాకు మనసులో ఉండిపోయింది. I felt very bad that day. And police department వచ్చిన తర్వాత then I was just thinking on these lines and wanted to extend something for the disabled people, specially hearing impaired. So అవకాశం కలిగింది, థాట్ కలిగింది, and like minded good people కలిశారు. So I'm very happy to launch this program as Disha Divyang Suraksha program. Thank you.